అవునా?
సుఖమామని రాజా మెల్ల ఏ మామ ఔరౌ రామంత్రి సుఖమామని రాజా మెల్ల ఏ మామ. ఏంద్రి ఇది?
మన గట్టు పర్సుకు దేవరెద్ది కట్లేసింది.
పొడి పాసుకొల్ల నిన్నే దేవరెత్తులు ఎవరు నిన్న? ఏయ్ చిన్న రేటు ఒకవేళ మెచ్చి పులహారంలా కాదేసేది తీసి మడికేయి ఎయిర్ మెడకో.
ఎట్లా తీసి అమ్మా చెప్పాలి కదా,
ఏయ్ నువ్వు రా.
పైనే కదా మేడకైపోయింది. बहुत प्यार करते हैं तुमको सनम, बहुत प्यार करते हैं तुमको सनम, कसम चाय ले लो, कसम चाय ले लो, खुदा की कसम, बहुत प्यार करते हैं तुमको सनम, बहुत प्यार करते हैं तुमको सनम। ఉంటాడా? हमारी वजह है तसु तुम्हारा, हमारी वजह है तसु तुम्हारा, तुम्हारी बिना नहीं हब नजना हमारा, तुह यूं ही जाएंगे, तुह यूं ही जाएंगे, जब दब को है दम बहु. యా ఏమో ఆడోళ్ళు జక్కికేస్తున్నారు తుమ్మలోళ్ళ పల్లె.
ఏయ్ లేదులే.
రాజు అంటే ఇట్లుండాల.
ఏయ్
సాగర్కి బాహు మే మో యో పదా సంతలకు పదామా.
సంతలు కాదు పోతాండిది. ఏం పని నువ్వు చేయండిది?
ఏం చేస్తే
పోలాడి చనిక తెచ్చి మెడకేస్తావు నువ్వా? రెడ్డు అంటే బయలు నీకు టీ అసట్ల నేను
తీసేస్తా తీసేస్తానంటే ఒక నాటికి రావు. మొన్న ఒక గంట సేపు ఉంటే బాత్రూంలో
వారని బాత్రూమ్ లేపడ్రి నీకు.
తీసేస్తా అంటివే.
ఏయ్ నేననేది మెడ మీద తల మాకేం పని దిగోకో.
దిగుబడి రావు ఏమో సెల్ఫీ తీస్తావేమో
బాత్రూంలో చలిపి దిగుతారా? ఏ పిచ్చులు పిచ్చులు నడుపుతా రెడ్డి వారు వచ్చుంటే గచ్చ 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 వణకలరా.
భయపడలా
అవును ఎవరు నీకు అక్కడి నుంచి వచ్చేటప్పుడు మహామంత్రి చాలు చాలు ఒకసారి చాలన్నా మహామంత్రి ఎవరు మరి తెలుసుకున్న కథ.
భయపడమంటివే చాలంటివే.
మహామంత్రి, నా పాలుగుండాపురి పట్టణమున నా ప్రజలెల్లరూ సుఖముగా ఉన్నారు కదా?
ప్రభు పడిసి మాత్రం లేదు ఆకుంటుంటారు.
ఏంటికి లేదు అంటే అది రూపురా రెడ్డివారు అంటే మాత్రం గాంభీర్య మండల్లా. మహామంత్రి, అలాగైతే నేను కొత్తగా కట్టించిన కొలువు సావిడి కస్తూరి గంధములతో నీల గోమేధికములతో బహు శృంగారముగా అలంకరించి ఉన్నారా?
తమ ఆజ్ఞ మేరకయ్యా.
తక్షణమే కొలువు దర్బారు చేయవులరా. ఏ బాబలే అన్ని అనప్ప కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో, కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో. తెల కొలువు సావిడికి బయలుదేరాడు చిన్నాగిరెడ్డి.
ఏమే కుర్చీలో
యాడ కూర్చోండి నువ్వు? ఏ రెడ్డివారి సింహాసనం ఇది, దానిపైకి నువ్వు ఎక్కకూడదు.
అయితే నువ్వు నేను మీ అవ్వ మొగుడు సంపాదించినాడు.
మేము ఎక్కచ్చు, ఎక్కకూడదురా.
పద్దన్నే వేసుకొని వెళ్ళిపోతారు బాడి కుర్చీలు ఎగితేగరదంటే వాళ్ళు కూర్చోన్నారు నిక్కర్లు వేసుకొని.
హే
పని చూడు, పంచి దిగదే నిక్కరంత దిగదే దిగదే నువ్వా
ఏముందిలేరా, మూడు ఒకటే కలర్ ఉండాలి, వదిలేరా.
దించో
భలే బెదిరిస్తారు నువ్వు ముసలి వాళ్ళనా?
కూర్చో. నలభై రూపాయలు నలభై రూపాయలు నిక్కర వేసుకొని
పోతే పని ఉండరా. డే అక్కడ ఉంటావండి బాడు కుర్చీలు, రెడ్డి వారి సింహాసనం, నువ్వు ఎక్కకూడదురా.
ఏడుంటే అయితే నేను నువ్వు రెండు పెద్ద పెద్ద వాళ్ళు అడుగుదాము.
ఎక్కచ్చు. పెద్ద ఉండలే
పెద్దప్ప రా పెద్దప్ప, న్యాయం చేస్తారు బాగా లావకుండా దున్నపోతు మగము
అలాగినా?
రాదురా, ఎనిపోతు నిట్టున్నావురా, దేవుడు నిట్టున్నావు, దేవుడు నిట్టున్నావు. కాదు పెద్ద కాదు పెద్ద అయిపో చిన్నాడు చెప్పినాడు ఆడున్న సింహమాసనం సింహాసనం చెప్పినాడు పెద్ద నాయన.
ఏ అవునవును,
దాని మీదకి నేను కుక్కకూడదు అంటే పోయే
కుక్క కొత్త పై కాదురా రేయ్, ఎక్కకూడదు.
కుక్కకూడదు, ఎక్కకూడదు,
ఎందుకు కుర్రదు కాదు వై, ఎక్కకూడదు.
ఎక్కకూడదు, కూర్చోకూడదు.
అవును,
ఆ మాట అడుగుదామని ఏమన్నా పంచాయతీలు ఉంటే రా పెద్దప్ప, బాగా లావుకుండా ఏం తింటావేమో.
ఏమి తింటారా? గడ్డి తింటారేమా?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో కుడుతుంది ఆ ఎనిమిది బకెట్లు. మా సర్కాన్ని వచ్చి అట్లా తాగి పేపర్లు ఉంటాయి ఇట్లా కలిపేసి అట్లా తాగి పిలిస్తే రా కూర్చోపో, పో నా కొడక ఎల్లవయ్యా వెళ్ళు. ప్రభు మీరు కూర్చోండి.
అచ్చడి కొలువు శృంగారమైతున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమైతున్నాడు. జాగ్రత్త ఎత్తుకొని పోతానదే.
నన్ను లోపల రారా, లోపలికి రారా
లోపల నిలిచా నువ్వు వాళ్ళకి దీన్ని ఎత్తుకొని పోతానదే.
పెద్ద బావుడదా
పట్టి అనుకోలే, దీనిపైన నువ్వు కూర్చున్నావు కనుక దీన్ని నీట్గా శుభ్రపరచమురా.
పిలుసల్లా ఏ కట్ట కట్ట మీద జాతర ఏమే కట్ట కింద
కొలువు సుంకారమయ్యున్నాడు నాగిరెడ్డి, కొలువు సుంకారమయ్యున్నాడు. ఏడ్ర మళ్ళా పైకెత్తింది ఎరినట్టు దాని పైన దొరచమనిదే, పైకి ఎత్తాను దొరచమని లేడా?
నువ్వే కదా అంతలేక దృశ్యమనింది.
ఎప్పుడు అంత లెక్క దొరచమని మాటకు ముందు ఏడు పుట్ట వచ్చింది.
రాదులే, అంతంత మాటలకి ఎదుర్కొంటారేమి ఎవరైనా పసిపెట్టిన ఒకవేళ పోతే నడుములే కదా.
వారిని నడులు అయితే మళ్ళీ వస్తాయేమిరా?
నాకు జ్వరం గిరం వస్తే పోతే పోతాయ్యా.
నడులు అయితే మళ్ళీ జ్వరం వస్తే చూపించుకోవస్తారా? నడులు అయితే మళ్ళీ వస్తాయా?
ఉండే ఏం చేయాలి అబ్బాయిలు పడుతావు నువ్వు.
ఏ మొన్న ఉడుపు అదే అడుగు పంది చంపేసిన ఎంగేంది పడతలరా? ఏ సాలించగా ఏమిరా? ఏ ఎలా ఏడ్చాడు నువ్వు?
ఏం లేదు,
ఏమిరా ఉంది కదా
నాకు బెల్లం కావాల, నాకు తెల్ల బెల్లం కావాల.
పోనీ మాకు మీద పోరా, ఏడికి పోయేది ఇప్పుడు?
కుయ్యో
ఏ ఏ లేడా
మరో
మర్రో వచ్చిన కొలువు సుంకారమయ్యున్నా. ఏ
I love you, I miss you.
ఎవరికిరా
ఫోన్లే
అంటే ఫోన్ మాట్లాడి నెల నెలలు జీతాలు ఇస్తాను.
ఏం చేయాలా
రెడ్డి వరల్సి మాకు ఒళ్ళు పట్టలా
బా పిసికేసి చేస్తా ఉండు.
ఏంది గుంత కొలువు సుంకారమయ్యున్నా.
మసాజ్ మసాజ్ ఏమి మసాజ్ అంటివా?
మచ్చ మక్కలు కింద వరకు చేస్తారా? ఎడ నడిపిస్తారా?
నువ్వేలా జోబీలో పూరాడు గుడ్లు పెట్టుకున్నావా?
పూర అనుకుంటు కాదురా.
బా గోవ గుడ్లు కాదంట, మళ్ళీ చెప్తా ఉండు.
ఇంకేమిరా? చూడు చూడు చెప్పేది ఏం చెప్పేది ఉంటో.
చెప్పు,
అమ్మా మహామంత్రి వద్దు, ఎద్దుల బండి ఎక్కిచ్చే నా మీదకే.
అంబులెన్స్కో సరే ప్రభు.
అదే చెల్లి అనేసి. ఏయ్ మహామంత్రి, నేను ఈ కొలువు కుటుంబం కూర్చున్నాను కావున ఇప్పుడంత పురమను కరిగి నా భార్య అందాల రాణి అపురూపవతి సుందరాంగి కొండమ్మ దేవుని జరమను పిలిపించరా?
సరేలే, అప్ప చెప్పినాడు ఇక రాళ్ళంటే అని చెప్తా.
ఏం చెప్తావు? ఈటి కాదు వెనక్కి వచ్చేమన్నా.
సరే అయ్యా.
పా ఏయ్
పుచ్చులు పుచ్చులే ఉత్తరోపిన మగమే వాళ్ళ నాయన సద్దలు జొన్నలేసి ఇంతలా పుంజు బాగా మేపుకున్నాడు. ఈయన మగాన్ని పెట్టుకున్నాడు పద్దెనిమిది.
వాళ్ళు అడిగిరా ఏ పని చేసినాడని వాళ్ళు అడిగిరా, చెప్పిన పని చేయరు నువ్వు చాలు. నరుకుతట్లే పిచ్చులు పిచ్చులు.
కనుగొమ్మ లొంగినాయి కోపులే రేగినాయి పవద్దు మామ కోడి పందెము నువ్వు అడద్దు మా.
ఇంకేం పాటలు రావేమరి నీకు?
కోడి పాట వద్దా?
కోడి పాట వద్దు, బా చెప్పిన పని చేయి.
కొయ్యంటే కోడి పిల్ల కొయ్యి మామ, నువ్వు లేకుంటే కోడి పందెం వద్దు మామ వద్దు.
ఖడ్గం చూడు ఎట్లుందో, ఒకటేటి మళ్ళా.
కోసి కొయ్యంగానే కోడి కూత మానేసి కైలాసం నేను పోయినానంటదే అమ్మటలంటే.
ఏమాటంటే రెడ్డికి ఆగ్రహం తెప్పిస్తాను నువ్వు.
సరేలే.
మళ్ళీ తెలుసుకున్నా కథ.
బంగారు కోడి పెట్ట
దానికి వదిలే పెట్ట, చెప్పింది పని చేయరు నువ్వు.
ఎక్కడుందో అమ్మ? ఆహా సవడక్క సవడానా సవడానా అందమైన సవడా ఎక్కడుందో అమ్మ? ఆహా పగలే వెన్నెలా జగమే ఊయలా.